Hi friends, welcome to my channel. ఈరోజు ఎగ్ వంకాయ కర్రీ చేస్తున్నాను. దానికి ముందుగుంటగానే నాలుగు గుడ్లు తీసుకొని వాటర్ వేసి నే స్టవ్ మీద పెట్టాను చూడండి. అవి ఇంకా ఉడకలేదు. ఉడికేటప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి. అగండి, ఆ ఎగ్ అనేవి పగులొచ్చే బద్దలయ్యాయి కదా, అవి ఉడికేటట్టు ఉడికేవి. ఆ నీళ్ళు వంపేసి మళ్ళీ నీళ్ళు వంపుతున్నాను చూడండి. వాటర్ వంపేశాక తొక్క తీసేటప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. తొక్క తీస్తున్నాను. తొక్క అలా తీసుకోవాలని చూపించాను కానీ మళ్ళీ వీడియో ఆఫ్ చేసి గుడ్లన్నీ తొక్కలు తీసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, నేను తొక్కలు తీసాను. ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసాను చూడండి. అవన్నీ అలాగే దానికి మనకి ఏవేవి కావాలని చెప్తున్నాను. ఉల్లిపాయలు పచ్చి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు. అలాగే నేను గుడ్లు ముందుగుంటగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఒకే ఒక వంకాయ వేసుకున్నాను చూడండి. అలాగే స్టవ్ వెలిగి అదే ఇందాక గుడ్లు ఫ్రై చేసిన దాంట్లో ఆయిల్ వేసాను. ఆ ఆయిల్ ఆ ఆయిల్ ఉంది, ఆ ఆయిల్లోనే జీలకర్ర, ఆ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను చూడండి. ఇవన్నీ వేసుకున్నాక ఫ్రై అయిన తర్వాత మనం అనేది కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా ఫ్రై అవ్వలేదు చూడండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇప్పుడు కరివేపాకు తీసుకున్నాం కదా, ఆ కరివేపాకు అనేది వేసుకున్నాం. ఇప్పుడు ఈ కరివేపాకు వేసుకొని కూడా మనం కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు తీసుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కలు కూడా ఒకే ఒక వంకాయ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి టేస్ట్ బాగుంటుంది, ఒకసారి టే చేసి టే టేస్ట్ బాగుంటుంది. చేసాక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫ్రై అవ్వాలి. మూత పెట్టుకుందాం మనం. మూత పెట్టుకొని ఒక ఫైవ్ టూ మినిట్స్ తర్వాత తీసుకుందాం మూత అనేది. చూడండి, మూత అనేది టూ మినిట్స్ తర్వాత తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టూ మినిట్స్ తర్వాత తీసుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఇంకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడే మనం కొంచెం ఇందాక మనం ఏం చేసుకున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసుకోవాలి. ఎందుకంటే వంకాయ ముక్కలు కొంచెం మగ్గాయి కనుక. అప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మళ్ళీ టూ మినిట్స్ తర్వాత తీసుకుందాం చూడండి. టూ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. వంకాయ ఫ్రై ఇంకా అవ్వలే అవ్వాలి. ఇప్పుడు మనం ఇందాక టమాటా చూపించలేదు, టమాటాలు కూడా ముక్కలు చేసి పెట్టుకున్నాను ఉండగా. అవండి ఆనియన్ చాప్టర్లో వేసుకున్నాను నేను టమాటాలు, చిన్నవి రెండు టమాటాలు వేసాను. అవి అనేది కొంచెం మనం ఇప్పుడు ఏం చేయాలంటే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే మనకు ఒక స్పూన్ కారం కూడా పడుతుంది. కారం కూడా ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఇవన్నీ వేసేసాక చూపిస్తున్నాను మీకు చూడండి. ఇందాక నేను పసుపు వేసానని వేయలేదు. మూత పెట్టుకుందాం. మూత పెట్టిన ఒక ఫైవ్ టూ మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి. వాటర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం దీన్ని. కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. అన్నీ కలుపుకుందాం. కలుపుకొని దగ్గరికి అదే వంకాయ వంకాయకి ఉప్పు కారం పట్టినంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత పెట్టుకుందాం చూడండి. ఒక టూ మినిట్స్ తర్వాత తీసుకుందాం. మూత మూత తీసాం చూడండి. వంకాయ కూరలో అదే కూరలో వాటర్ వచ్చింది చూసారా. ఎందుకంటే మూత పెడితే వాటర్ వస్తుంది. నేను గరిటతో కూడా అలా మ్యాష్ చేశాను. మ్యాష్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం వాటర్ పోసుకున్నాను. చూసారా, చాలా చిన్న గ్లాసుడు వాటర్ పోసాను. చిన్న గ్లాసుడు వాటర్ పోసేసాక కొంచెంసేపు మనం కలుపుకోవాలి. గరిటతో మ్యాష్ చేస్తే టమాటా అనేది మ్యాష్ అయిపోతుంది, బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఒక ఫైవ్ ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మూత పెట్టుకున్న తర్వాత అలాగే ఇందాక గుడ్లు అనేవి చూపించాను కదా, ఆ గుడ్లు కూడా ఇప్పుడు వేసుకున్నాం చూడండి. ఆ గుడ్లు కూడా వేసుకున్నాక మనం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనం కలుపుకోవాలి. ఇప్పుడు గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను. గరం మసాలా పొడి వేసేసుకున్నాక టేస్ట్ ఒకసారి బాగుంటుంది, కలుపుకోవాలి ఫ్రెండ్స్ చూడండి. అలాగే కలుపుకొని ఇవన్నీ దగ్గరికి అయ్యాక చూడండి, ఇంకా మీకు చూపిస్తున్నాను ఎంతవరకు వచ్చిందండి. కొత్తిమీర కూడా ఇప్పుడు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేసాను. నా కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.